లక్ష్యం, ఆత్మవిశ్వాసం, స్మార్ట్ వర్క్ ఉంటే ఎంత పెద్ద పనైనా ఈజీగా సాధించవచ్చంటున్నారు ఐఏఎస్ అధికారి smita sabharwal. ఆమె గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు. బీఆర్ఎస్ హయాంలో సీఎంఓ కార్యదర్శిగా పనిచేశారు. గత 10 ఏళ్లుగా ప్రభుత్వంలో ఎన్నో కీలక బాధ్యతలు నిర్వర్తించారు. సీఎం ప్రత్యేక కార్యదర్శితో పాటు నీటిపారుదల శాఖ బాధ్యతలను నిర్వహించారు. మాజీ సీఎం కేసీఆర్ కోటరీలో కీలకంగా వ్యవహరించారు. సోషల్ మీడియాలోనూ smita sabharwal ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటారు. దేశంలో సంచలనం కలిగించిన సంఘటనల గురించి రెస్పాండ్ అవుతారు. అలాగే తన వ్యక్తిగత సమాచారాన్ని కూడా ట్విట్టర్, ఇన్స్టాలో పంచుకుంటారామె. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక smita sabharwal కేంద్ర సర్వీసుల్లోకి వెళ్తున్నారని, అప్లై కూడా చేసుకున్నారని వార్తలు వచ్చాయి. అలాంటిదేమీ లేదని, తాను తెలంగాణలోనే పనిచేస్తానని సోషల్ మీడియాలోనే ప్రకటించారు. ప్రస్తుతం తెలంగాణ ఫినాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శిగా పనిచేస్తున్నారు. సోషల్ మీడియాలో పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ కు సంబంధించిన ఫోటోలు, వెకేషన్, హాలిడే ట్రిప్ ఫోటోలను కూడా అభిమానులతో షేర్ చేస్తుంటారు smita sabharwal. లేటెస్ట్ గా ఆమె పెట్టిన ఓ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ మధ్య రిలీజ్ అయిన 12th fail cinema చాలా మందికి ప్రేరణ కలిగించింది. ఈ cinema ఓ biopic. Mumbai additional commissioner Manoj జీవితం ఆధారంగా మూవీని తీశారు. మనోజ్ రూమ్మేట్ రాసిన పుస్తకం ఆధారంగా ఈ సినిమాను దర్శకుడు విధు వినోద్ చోప్రా తెరకెక్కించారు. ఈ మూవీ smita sabharwal కి కూడా మంచి ఇన్స్పిరేషన్ గా నిలిచిందట. తనకు 12th class why మధురమైన జ్ఞాపకమని ఆమె సోషల్ మీడియాలో తెలిపారు. తన ఇంటర్మీడియట్ మార్కుల జాబితాను కూడా ఎక్స్ లో షేర్ చేశారు. నా 12వ తరగతి ఫలితాలు నాలో ఎంతో ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. పెద్ద పెద్ద కలలను, లక్ష్యాలను కనేలా ప్రేరేపించాయి. జాతీయ స్థాయిలో జరిగే అత్యంత కఠినమైన పరీక్షల్లో యూపీఎస్సీ ఒకటి. సివిల్స్ కోసం సిద్ధమయ్యే వారికి కష్టపడే తత్వం, స్మార్ట్ వర్క్ చాలా అవసరమని smita sabharwal ఎక్స్ లో రాశారు. తనకు 12th class లో 461 మార్కులు వచ్చిన మెమోను కూడా ఆమె షేర్ చేశారు. smita sabharwal చదివిన కాలేజ్ వివరాలు కూడా ఇందులో ఉన్నాయి. ఆమె సికింద్రాబాద్ లోని సెయింట్ ఆన్స్ కాలేజీలో 12th class చదివారు. అన్ని సబ్జెక్టుల్లోనూ 90%కి తక్కువ కాకుండా మార్కులు సాధించారు smita sabharwal. Smita sabharwal పోస్టుపై నెటిజన్స్ పాజిటివ్ గా స్పందిస్తున్నారు. తమకు మోటివేషన్ గా ఉందని పోస్టులు పెడుతున్నారు. ఆ రోజులు మధురమైన జ్ఞాపకాలు అని కొందరంటే, యూపీఎస్సీ కొట్టడానికి స్మార్ట్ వర్క్, డెడికేషన్ తో పాటు లక్కు కూడా ఉండాలని కొందరు కామెంట్ చేశారు. మొత్తానికి smita sabharwal 12th class మార్కుల మెమో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ గా మారింది.